అంబేద్కర్ విగ్రహం వద్ద శిలాఫలకం ధ్వంసంపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి నిరసన కార్యక్రమం నిర్వహించారు. రంపచోడవరంలో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దౌర్జన్యాలు ఆపాలని నినాదాలు చేశారు. ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి హింస, దౌర్జన్యాలతో అరాచక పాలన సాగుతుందని, ఆడబిడ్డలకు రక్షణ కరువైందని, హత్యలు, మానభంగాలు విపరీతంగా పెరిగాయని విమర్శించారు. సాధ్యం కాని హామీలతో ప్రజలను మోసం చేసి గెలిచి వాటిని అమలు చేయకపోవడం సిగ్గుచేటన్నారు. ప్రభుత్వం వచ్చిన 2 నెలల్లోనే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మొదలైందని, ఇదే విధంగా కొనసాగితే ప్రజా తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు.
షాపు.
బాబాయ్ నీళ్ళలో కాంత తీయకండి, అది తీయకండి, నా ఫోటో తీయకండి. కడుగుతున్నారు, బొమ్మ కడుగుతున్నారు, అది బొమ్మ కడుగుతున్నారు, బొమ్మ కడుగుతున్నారు. మీరు తీసారు.
అందరి నుంచి నిజమా? ఆమాయా
వాళ్ళు మీడియా మనలా అన్నా?
చేయమంటుంటే అక్కడ ప్రోగ్రామ్ చేస్తుంటే నువ్వు రాలేదంట.
మీడియా వాళ్ళు, వాళ్ళు మీడియానా? ఇందాక వెళ్ళారు కుర్రోడు, ఇందాక వచ్చి కుర్రోడు మీడియానా?
మరి ఎక్కడ రమ్మన్నా మేము అంబేద్కర్ సెంటర్లో ఎవరు చెప్పరా బాబు? మీరు నమ్మడేటి? బాబు నిజమా? అలా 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 ఉండండి. దాన్ని నిజం.
వీడియో తీస్తాను, వీడియో అవుతుందా?
అలా కిందకు వచ్చామా?
ఆ.
టీడీపీ దౌర్జన్యాలు.
టీడీపీ గూండాల అరాచకాలు, టీడీపీ గూండాల అరాచక, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై టీడీపీ గూండాల అరాచకాలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై టీడీపీ గూండాలు చేస్తున్న అరాచకాలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై టీడీపీ గూండాలు చేస్తున్న అరాచకాలు,
హ్మ్.
వైఎస్ఆర్ పార్టీ విగ్రహాలు ధ్వంసాలు.
పైగా రాష్ట్రంలో ఒక ఎస్సీ మహిళ హోమ్ మినిస్టర్గా ఉన్నారు. ఆవిడ కనీసం ఈ విషయం గురించి ఒక దళిత నాయకుడు అని చెప్పుకునేటటువంటి అంబేద్కర్ గారి విగ్రహం పట్ల ఇంత అనుచితంగా ప్రవర్తించినప్పుడు టీడీపీ వాళ్ళు కనీసం ఇప్పటి వరకు కూడా స్టేట్మెంట్ కూడా ఇవ్వకపోవడం నిజంగా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అంతేకాదు, నేను ప్రశ్నించడానికే పార్టీ పెట్టాను, ప్రశ్నించడానికే పార్టీ పెట్టాను అన్న పెద్ద మనిషి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడుల మీద కానీ, చిన్నపిల్లల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాల మీద కానీ, లేకపోతే పథకాల పట్ల చేతులు ఎత్తేసింది ప్రభుత్వం, మేము ఈ పథకాలు ఇవ్వలేము, ఈ సంవత్సరం అమ్మఒడి ఇవ్వలేము, లేదు ఈ సంవత్సరం గ్యాస్ ఇవ్వలేము అని చెప్తా ఉంటే కనీసం వాటి మీద స్పందించాలి. గతంలో మన జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన చాలా గట్టిగా చెప్పేవారు, నేను ప్రశ్నిస్తాను, నేను ప్రశ్నిస్తాను. మరి ఇన్ని రోజుల కాలంలో కూడా ఇన్నాట్లు కూడా దేనికి కూడా స్పందించకపోవడం, మరి ఆయన మౌనం దేనికి అర్థం, మరి దేనికి సంకేతం అని అనుకోవాలో మరి లేకపోతే అనేది వాళ్ళే చూసుకోవాలి. ఆ పెద్ద మనిషి ఈ రోజు కన్నా బయటకు వచ్చి ఏమిటి ఈ దాడులు అని చెప్పేసి ప్రశ్నించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు పూర్తవుతూ ఉంది. ఈ గడిచిన ఈ 2 నెలల కాలంలో కూడా అధికారం చేపట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా చూసుకుంటే వారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నేటి వరకు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నో అసాంఘిక కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే దాడులు కానివ్వండి, లేకపోతే చిన్నపిల్లల మీద అత్యాచారాలు కానివ్వండి, ఇటువంటి ఎన్నో రాష్ట్రంలోని గతంలో ఎప్పుడూ లేనంత విధంగా క్రైమ్ రేట్ అనేది ఈరోజు మనం ఈ 2 నెలల కాలంలోనే మనం చూస్తూ ఉన్నాము. ఒక పక్క హోమ్ మినిస్టర్ ఉన్నారు, లేకపోతే కొత్తగా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం అది వాళ్ళంతా ఏం చేస్తారంటే తెలియదు. 2 మంత్స్ కాలంలో కూడా చూసుకుంటే ముఖ్యంగా వైసీపీ నాయకుల మీద, వైసీపీ కార్యకర్తల మీద, అలాగే వైసీపీ జెండా పట్టుకున్న వాళ్ళ మీద దాడులు చూస్తూ ఉంటే మరి దారుణంగా ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. వైసీపీ నాయకుల్ని నడి రోడ్డు మీద తీసుకొచ్చి ఏ రకంగా నరుకుతున్నారో, అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనము, అడవిలో ఉన్నామా అని కూడా అనిపిస్తున్నటువంటి పరిస్థితులు ఈ 2 నెలల కాలంలోనే మనం చూస్తూ ఉన్నాము. గతంలో మన వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఎంత శాంతి భద్రతలు ఉండేవి, ఈ 2 నెలల కాలంలో ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నామనేది కూడా ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం కూటమి ప్రభుత్వంగా ఏర్పడి ఈరోజు అధికారంలోకి వచ్చేయడానికి ఎన్నో రకాలైనటువంటి అమలు చేయడానికి వీలు లేనటువంటి ఎన్నో తప్పుడు హామీలు ఇచ్చి ఈరోజు ఆ హామీల నుంచి ప్రజల్ని డైవర్ట్ చేయడం కోసం ఏమైనా నిలదీసి అడిగిన వాళ్ళ మీద దాడులు చేయడం, మరొకరు నోరెత్తి మాట్లాడకుండా భయపెట్టేటటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఏ రకంగా కల్పిస్తున్నారో చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా లోకేష్ స్వయంగా అన్నాడు ఏమనంటే, ఎవరికైతే మన ప్రభుత్వం వచ్చేనాటికి ఎక్కువ కేసులు ఎవరి మీద అయితే ఉంటాయో వారికి అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇస్తానని చెప్పేసి ఏదైతే జనాలకి ఎరగా పెట్టాడో దాన్ని అదునుగా తీసుకొని ఈరోజు టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు ఏ రకంగా పేటరేగిపోతున్నారో రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాము. దాడులు నడి రోడ్డు మీద పోలీసులు ఎదుర్కొంటానే ఏ రకమైనటువంటి దాడులు చేస్తున్నారు, మనుషులు ఏ రకంగా చంపేస్తా ఉన్నారు, చిన్నపిల్లల మీద అత్యాచారాలు చేసి నదుల్లో పడిచేస్తుంటే కనీసం వాళ్ళు డెడ్ బాడీని కూడా తీసుకొచ్చి వాళ్ళకి అందించలేనటువంటి ఆ విఫలమైనటువంటి ప్రభుత్వం 2 నెలల కాలంలో ఎంత తీవ్రమైనటువంటి వ్యతిరేకతని చూసినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం బహుశా ఈ టీడీపీ ప్రభుత్వం అయి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మనం చూసుకున్నట్లయితే నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే అంబేద్కర్ గారు అంటే ఎందుకు ఈ కమ్మవాళ్ళు ఒక కులానికే లేకపోతే ఒక వర్గానికే ఒక సొంత మనిషిలాగా ఎందుకు చూస్తామన్నారు? ఈరోజు ఆయన రచించిన రాజ్యాంగం పట్లనే కదా మన దేశం నడుస్తూ ఉంది. అటువంటి గొప్ప వ్యక్తి ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అనుసరించే ప్రతి ఒక్క సిస్టమ్ కూడా నడుస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంది వారి వారి స్థాయిని బట్టి. దాన్ని అర్థం చేసుకోకుండా ఆయన ఒక ప్రాంతానికో లేకపోతే ఒక కులానికో లేకపోతే ఒక వర్గానికో సంబంధించిన వ్యక్తిగా చూసి ఈరోజు ఆయన విగ్రహాన్ని కట్టించి జగనన్న ఆ విజయవాడ నడిబొడ్లో విగ్రహాన్ని పెట్టిస్తే దాన్ని కూడా జగనన్న పెట్టించినటువంటి గుర్తులు లేకుండా ఆ పేరుని చెడగొట్టాలి, ఆ పేరుని పగలగొట్టి తీసేయాలనే ఉద్దేశంతో ఆ పేర్ల మీద కూడా ఏ రకమైనటువంటి దాడులు జరిగినాయో చూస్తామని. కానీ ఇది చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం, ఇది జనం ఎవరు కూడా మర్చిపోయేది కాదు. మీరు పేర్లు పగలగొట్టేసి పేర్లు తీసేంత మాత్రాన అంబేద్కర్ విగ్రహాన్ని ఎవరో వచ్చి పెట్టారనే పరిస్థితులు ఉండవు కదా. ఎప్పుడు ఎవరిని అడిగినా ఆ విగ్రహాన్ని జగనన్నే పెట్టారని చెప్తా ఉంటారు. అంతేకాకుండా గతంలో కూడా కొంతమంది కులగజ్జి ఎవరైతే ఉన్నారో ఈ కులగజ్జి వాళ్ళు అన్నటువంటి డైరెక్ట్గా మీడియా ముందు అన్నటువంటి మాటలు కూడా మనం చూసాం. ఏంటంటే కొండ మీద అమ్మవారు, కొండ కింద కమ్మవారు. అంటే విజయవాడలోని కమ్మల్లో ఉండాలా, మామూలు చిన్నవాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఉండకూడదా, వాళ్ళందరినీ తరిమి కొట్టాలా? అలాంటి వాళ్ళకి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి అందరికీ కూడా జగనన్న ఆ రోజు అమరావతిలో వాళ్ళు ఉండడానికి సొంత స్థలాలు ఇస్తానంటే ఇదే చంద్రబాబు నాయుడు ఏదో సామాజిక అసమానతలు వస్తాయి, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఒక చోట ఉంటే సామాజిక అసమానతలు వస్తాయని చెప్పేసి వాళ్ళకి ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వనివ్వకుండా కోర్టులో కేసు వేసి ఏ రకంగా అడ్డుకున్నారంటే వీళ్ళు ఎంత కులగజ్జి చూపిస్తున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల పట్ల ఎంత వివక్షత చూపిస్తున్నారు, వాళ్ళ మాటల ద్వారా కానీ వాళ్ళ చేతల ద్వారా కానీ ఏ రకంగా చూపిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. మాటి మాటి పీఠం అనే ఈ రోజు మనం చూస్తూ ఉన్నాము. మన వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఎన్టీఆర్ విగ్రహాన్ని కూడా ఎవరు పగలగొట్టలేదు. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత ఎన్ని రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు పగలగొట్టారు, ఎన్ని ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారు. ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ వాటిని కూడా ఏ రకంగా సుత్తులు పెట్టి నేమ్ బోర్డులు పగలగొట్టారు మనం చూస్తూ ఉన్నాము. వైసీపీ కార్యకర్తల మీద జరుగుతున్నటువంటి దాడులు చూస్తూ ఉన్నాము. ప్రజలు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూ ఉన్నారు. మ్యాక్సిమం నిజంగా ఏంటంటే వాళ్ళ ధీమా ఒకటే, ప్రజలు ఏమీ చేయలేరు మమ్మల్ని. ఎందుకంటే ఈ రోజు మనం చూసుకున్నట్లయితే గిరిజన చరిత్రలో ఎన్నో గొప్ప కార్యక్రమాలు ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొండపూట పట్టాలు కానీ లేకపోతే ఇతర ఇతర కార్యక్రమాల ద్వారా కానీ రాష్ట్ర ప్రజలకు ఎంతో బాగా ఆదుకుంటే ఈరోజు జగనన్న అంతకంటే కూడా ఎక్కువ మేలు చేశారు.
ఎక్కువ మేలు చేసి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇది మనసులో పెట్టుకున్నారు. ఈరోజు మీరు ఏదో మాయ మాటలు చెప్పేసో లేకపోతే ఏదో రకంగా మాయ చేసో, మీరు ఖచ్చితంగా మాయ చేసి వచ్చిన ప్రభుత్వం కాబట్టి ప్రజల పట్ల మీకు విశ్వాసం లేదని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాము. నిజంగా ప్రజల పట్ల విశ్వాసం మీకు ఉండుంటే మీరు ఇచ్చిన హామీల పట్ల దృష్టి పెట్టండి. ఈరోజు మీరు ఇచ్చిన హామీ ఒకటి కూడా నెరవేర్చే స్థితిలో మీరు లేరు. అప్పుడే ఆ హామీలు చెల్లించలేము, చేయలేమని చెప్పేసి చేతులు ఎత్తినటువంటి పరిస్థితులు మీరు కనబడతా ఉన్నాయి. ఆ రాష్ట్రం మొత్తం ఆర్థికంగా ఏమీ బాగోలేదని చెప్తా ఉన్నారు. 2019 ఎన్నికలప్పుడు 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నారు కదా. మరి 19లో మరి జగనన్న ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన ఏమి కోట్ల రూపాయలు నిధులతోని పథకాలన్నీ అమలు చేసేంత డబ్బులతో అప్పగించలేదు కదా. అయినప్పుడు కూడా జగనన్న సమర్థవంతంగా ఇచ్చిన పథకాలన్నీ కూడా నెరవేర్చే దిశగా అడుగులు వేసాలే లేదా? మరి ఈ రోజు ఎందుకు మీరు ఎంతకంటే ఎక్కువ అమౌంట్ మీకు ఆ ఖజానా ఉన్నప్పటికీ కూడా పథకాలు అమలు చేయలేము ఎందుకంటే ఉన్నారు? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజల మీద దృష్టి పెట్టండి. ప్రజలకి ఇన్ని హామీలు ఇచ్చాము, ఇంత భారీ మెజారిటీ గెలిచాము, వారి నమ్మకాన్ని సంపాదించాలి, వారికి హామీలు ఇవ్వాలని చెప్పండి. అంతే తప్పగాని ప్రజల మీద ఈ రకంగానే దాడులు చేసుకుంటూ పోతా ఉంటే ఇప్పటికే చూస్తా ఉన్నారు ఈ 2 నెలల కాలంలోనే ప్రజా వ్యతిరేకత ఏ రకంగా టీడీపీ మీద ఉందని చెప్పేసి చాలా తొందరగా ఇంత తొందరగా వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకత మరింత తీవ్రమయ్యి టీడీపీ వాళ్ళు బయట తిరగలేనటువంటి పరిస్థితులు కూడా 5 ఏళ్ళు బయట తిరగలేని పరిస్థితులు మీరే కొని తెచ్చుకునే పరిస్థితులు ఈరోజు మీరే క్రియేట్ చేస్తా ఉన్నారు రాష్ట్రంలో. కాబట్టి ఈ రోజు నుంచి కూడా మీరు ఏదైతే వైసీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు చేస్తా ఉన్నారు, దాడులు ఆపేసి ప్రజలకు చేసే మీరు మేలు గురించి, ప్రజలకు ఇవ్వాల్సిన పథకాల గురించి దృష్టి పెడితే 5 ఏళ్ళు ప్రశాంతంగా పరిపాలన చేసుకోగలుగుతారు. లేకపోతే ప్రజలు టీడీపీ వాళ్ళు బయట కనబడితే ఈ రోజు మీరు ఎలాగైతే దాడులు చేస్తున్నారు అదే రకంగా మీరు దాడులు గురయ్యే రోజు త్వరలోనే ఉంటుందని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను వాళ్ళకి చెప్తా ఉన్నాను.